హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ అంటే సూపర్గా ఉన్నాము. అండ్ ఈ ఎండలు ఎలా ఉన్నాయండి? మాకైతే విపరీతంగా ఉన్నాయి ఎండలు. ఈ ఎండల్లో కూడా మన పని మనకు తప్పదు కదా, అందుకనే ఇంకా తప్పదన్నట్టు వేసుకోవాలన్నమాట. ఆ మిషన్ దగ్గర ఉంటే చాలా ఓవర్ హీట్ అయిపోతుంది బాడీ, అయినా కానీ తప్పదు కదా, వేసేస్తున్నాను. ఇది వచ్చేసి బోట్ నెక్ చూసారా, ఇది బ్యాక్ రైట్ సైడ్ వస్తుందన్నమాట. బోట్ నెక్లో చాలా బాగుందండి వర్క్. వాళ్ళ శారీ కలర్ వచ్చేసి కొంచెం యాష్ కలర్ మిక్సింగ్లో ఉంది. ఇదిగోండి, ఇది బ్యాక్ నెక్. ఒక సైడ్ బంచెస్ కిందకు వచ్చినట్టు వచ్చేసి బూటీస్ వేసాను. ఇంకో సైడ్ వచ్చేసి ఇదిగోండి రైట్, ఇది ఇందాక వచ్చి రైట్ సైడ్ అయితే ఇది లెఫ్ట్ సైడ్ బ్యాక్ పార్ట్. ఇది కుట్టిన తర్వాత చాలా బాగుంటుందండి, ఫుల్ వర్క్ లాగా అనిపిస్తుంది. తర్వాత హ్యాండ్స్ కూడా ఇందాక చూపించాను కదా, బంచెస్ అలా వేసాను. ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ ఓపెన్ కాబట్టి ఇందాక అక్కడ 2 పార్ట్స్గా వేసాను. ఇది హ్యాండ్స్ అండి, బంచెస్ వేసేసి దానిపైన బుటీస్ వేసాను. లుక్ అయితే చాలా బాగుంది. ఇది న్యూ డిజైన్ అండి, నేను ఇంతవరకు వేయలేదు, ఫస్ట్ టైం వేసాను. కొంచెం కలర్ కాంబినేషన్ అంత లేదండి, అదే 2-3 కలర్ కాంబినేషన్లో ఉంటే మాత్రం బాగుంటుంది. వాళ్ళు ఓన్లీ గోల్డ్ కలర్ చెప్పారు అండ్ సెల్ఫ్ కూడా యూజ్ చేయమన్నారు. సెల్ఫ్ యూజ్ చేసిన దగ్గర పింక్ అంత కనిపించడం లేదండి, పింక్ మీద పింక్, కానీ వర్క్ మాత్రం సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫినిషింగ్ చాలా బాగా వచ్చింది. ఇది పింక్ మీద గోల్డ్ అండ్ సెల్ఫ్ యూజ్ చేశాను, కట్ వర్క్ డిజైన్. కొంచెం మీరు అబ్జర్వ్ చేశారంటే నెక్ దగ్గర కట్ వర్క్ కనిపిస్తుందండి కొంచెము. ఇది ఫ్రంట్ పార్ట్, ఇందాక వచ్చేసి అది బ్యాక్ పార్ట్. అక్కడక్కడ స్టోన్స్ పెట్టామంట, హెవీ పెట్టలేదు, హెవీ కూడా పెట్టుకోవచ్చు. హ్యాండ్స్ కూడా ఇలాగనమాట. రియల్గా చూస్తే బాగుందండి, వీడియోలో కొంచెం డల్నెస్ వచ్చింది. అక్కడ మిడిల్లో వచ్చేసి లైన్స్ వచ్చాయి, సెల్ఫ్ లైన్స్ వచ్చాయి అనమాట. గోల్డ్ వేసిన దగ్గర అంతా బాగుంది. వాళ్ళు ఏంటంటే మొత్తం గోల్డ్ వేయించుకుని ఉంటే బాగుంది, సెల్ఫ్ కూడా కంపల్సరీ యూస్ చేయమన్నారని యూస్ చేశాను. అదిగోండి చూడండి, లైన్స్ కనిపిస్తున్నాయా లైట్గా. ఇది వచ్చేసి ఇంకొక డిజైను, చాలా బాగుండిద్దండి ఇది. నేను కొంతమందికి ఏంటంటే తక్కువ బడ్జెట్లో కావాలన్న వాళ్ళకి ఇది సెలెక్ట్ చేస్తుంటాను. చాలా ముద్దగా వస్తుంది డిజైన్ కూడా. వాళ్ళ శారీ వచ్చేసి ఫ్లవర్ కలర్ ఉంది చూడండి, అది జస్ట్ బార్డర్లో కొంచెం పింక్ వచ్చింది, సిల్వర్ కలర్ లాగా ఉంది బ్లౌజ్ మిక్స్లో. గోల్డ్ శారీ కలర్ పింక్ వేసాను. చాలా అంటే చాలా బాగుంది కలర్ కాంబినేషన్. ఇలా కలర్ కాంబినేషన్ ఉంటే వర్క్ సింపుల్ వర్క్ అయినా హెవీ లుక్ వస్తుందండి, చాలా అందంగా కనిపిస్తుంది. ఇది ఫ్రంట్ నెక్. మా వీడియోస్ కూడా కొంచెం దయచేసి మీరు ఫ్రీ టైంలో ఉన్నప్పుడు ఎవరికైనా డిజైన్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం మా వీడియోస్ని వాచ్ చేయండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయండి. ఇదిగోండి హ్యాండ్ కూడా, హ్యాండ్ ఏంటంటే కింద డిజైన్ బార్డర్ వచ్చింది, అందుకని పైన ప్లెయిన్ బార్డర్ ఉంటే దాని మీద వేసాను. లుక్ అయితే బాగుందండి, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఎవరైనా వేయించుకోవాలంటే కూడా ఇలా సెలెక్ట్ చేసుకొని మనకు తక్కువ బడ్జెట్లో అయిపోతుంది. హెవీ హెవీగా మగ్గం వర్కులకు పెట్టే బదులు మిషన్ వర్కులకు పెడితే మనకు తక్కువ బడ్జెట్లో మన బడ్జెట్లో అయిపోతాయి. అన్నిటికీ మగ్గం వర్క్ వేయించుకోవాలంటే చాలా డబ్బులు అవుతాయండి. ఈ వర్క్ అయితే నేను చెప్పలేనండి, ఒక 100 కాదండి 1000 బ్లౌజులకు వేసుంటాను ఈజీగా, ఆ రకంగా వేసాను అనమాట. చాలా సింపుల్గా ఉంటుంది, అయితే లుక్ అయితే వాళ్ళకి హెవీ లుక్ వస్తుంది, తక్కువ బడ్జెట్లో అవుతుంది కదా, అందుకనేసి తెగ వేయించుకుంటారు. ఇది హ్యాండ్కి బుటీ వేస్తాను కాబట్టి లుక్ బాగుంటుంది, బార్డర్ మీద బుటీ వస్తుంది కాబట్టి. మా వీడియోస్ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే మాత్రం. నేను పెట్టేది వీడియో చాలా తక్కువ అండి. పెట్టినా కానీ 3-4 మినిట్స్ వీడియోనే పెడతాను, లెంత్ వీడియోస్ అయితే పెట్టను నేను. అది కొంచెం వాచ్ చేయండి. ఇదిగోండి హ్యాండ్కి బూటీ, కలర్ కాంబినేషన్ అయితే బాగుంది కదా. ఇది 2-3 కలర్స్తో కూడా వేసుకోవచ్చు. బట్ ఎవరు ఇచ్చినా కానీ నాకు 2 కలర్ కాంబినేషన్లోనే ఇస్తున్నారు, అందుకని 2 కలర్ కాంబినేషన్లోనే వేస్తున్నాను. బ్లూ మీద ఆరెంజ్ అండ్ గోల్డ్ చాలా బాగా కనిపిస్తుంది కదా. Thank you for watching.